ఈ season Bigg Boss title winner ఎవరు అనేది నిన్న మొన్నటి వరకు ఎవరూ చెప్పలేకపోయేవారు. ఎందుకంటే నిఖిల్ గౌతమ్ మధ్య చాలా టఫ్ ఫైట్ నడిచింది. ఖచ్చితంగా వీరిలో ఎవరో ఒకరు టైటిల్ కొడతారు అని అనుకున్నారు, కానీ ఎవరు కొట్టబోతున్నారు అనేది మాత్రం చెప్పలేకపోయేవారు. ఎందుకంటే ఒకరోజు నిఖిల్ టాప్ లో ఉంటే మరో రోజు గౌతమ్ టాప్ లో ఉండేవాడు. అయితే చివరి రెండు వారాలు విన్నర్ ని నిర్ణయించే వారాలు అని ఇది వరకు టెలికాస్ట్ అయిన ప్రతి సీజన్ లోనూ చూసాం. ఈసారి కూడా అదే జరిగింది. సోమవారం జరిగిన నామినేషన్ ఎపిసోడ్ లో నిఖిల్ గౌతమ్ మధ్య జరిగిన పెద్ద గొడవ గౌతమ్ కి బాగా నెగిటివ్ అయింది. నిఖిల్ బరితెగించి మాట్లాడాడు, గౌతమ్ దారుణంగా నోరు జారాడు. దీంతో గౌతమ్ కి కాస్త నెగిటివ్ పడింది. ఎలాంటి సందర్భం కలిసి రాకపోయినా కూడా టాప్ ఓటింగ్ తో దూసుకెళ్తున్న నిఖిల్ ఈసారి ఎలాంటి ఎపిసోడ్ పడితే ఎందుకు ఆగుతాడు? ప్రస్తుతం అందరికంటే టాప్ ఓటింగ్ తో నిఖిల్ కొనసాగుతున్నాడు. ఆ తర్వాత రెండో స్థానంలో గౌతమ్, మూడో స్థానంలో ప్రేరణ, నాలుగో స్థానంలో రోహిణి ఉన్నారు. అందుతున్న సమాచారం ప్రకారం Rohini voting social media polls లో తక్కువగానే ఉంది. కానీ అధికారికంగా ఓటింగ్స్ లో మాత్రం ఆమెకు ప్రేరణ కంటే ఎక్కువ ఓటింగ్ ఉందని మూడో స్థానంలో ఉన్నారు అని చెప్తున్నారు. ఇక చివరి స్థానంలో నబీల్, విష్ణుప్రియ ఉన్నారు. ఒకప్పుడు నబీల్ ఓటింగ్ ఏ రేంజ్ లో ఉండేదో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఒక సందర్భంలో ఆయన నిఖిల్ ని కూడా దాటేసిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి నబీల్ గ్రాఫ్ ఇప్పుడు దారుణంగా పడిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ స్థాయి అనూహ్యమైన మార్పులు ఇప్పటి వరకు బిగ్ బాస్ హిస్టరీలో ఎప్పుడూ జరగలేదు. ఇక విష్ణుప్రియ అందరికంటే చివరి స్థానంలో ఉంది. డబుల్ ఎలిమినేషన్ పెడితే నబీల్, విష్ణు ఇద్దరు ఎలిమినేట్ అవుతారు. కానీ సింగిల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం విష్ణు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూడాలి మరి ఎవరు వెళ్ళబోతున్నారు అనేది. అయితే గత సీజన్ లో టాప్ సిక్స్ లో ఉండేవారు ఈ సీజన్ లో టాప్ సిక్స్ లో ఉంటారు అనే టాక్. అదే నిజమైతే విష్ణు ఎలిమినేషన్ ఖాయం అని చేసుకోవచ్చు. ఎలాంటి గేమ్ ఆడకుండా ఆమె ఇన్ని రోజులు హౌస్ లో ఉండటమే ఒక అదృష్టం అని సోషల్ మీడియాలో ఆడియన్స్ ఇప్పటికే అంటూనే ఉన్నారు. గత వారం పృథ్వీకి బదులుగా విష్ణు వెళ్ళుంటే బాగుండేది అని సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేసిన విషయం కూడా తెలిసిందే.